మీ NML News అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. Srikakulam treasury కార్యాలయంలో ఏసీబీ మెరుపు దాడులు. లంచం తీసుకుంటూ ఇద్దరు arrest. Digital assistant arrears bill కోసం ఇరవై వేలు డిమాండ్ చేసిన సీనియర్ అసిస్టెంట్లు లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీని ఆశ్రయించిన మహిళా ఉద్యోగిని లోపిండి నాగమణి పదిహేను వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న విశాఖ ఏసీబీ డీఎస్పీ. సీనియర్ అసిస్టెంట్లు రామ్ ప్రసాద్, శ్రీనివాసులని అరెస్టు చేసి పాత ఫైళ్ళని తవ్వితీస్తున్న అధికారులు. లంచం అడిగితే వెయ్యిన్ని అరవై నాలుగు నెంబర్కి కాల్ చేసి లంచం అడిగితే ఒకటి సున్నా ఆరు నాలుగు నెంబర్కి కాల్ చేయండి, ఏసీబీ అండగా ఉంటుందని డీఎస్పీ భరోసా.
శ్రీకాకుళం మండలం కిల్లిపాలెం గ్రామానికి చెందిన ఒక డిజిటల్ అసిస్టెంట్ ఈమె లోపింటి నాగమణి హేమ రాగిణి, లోపింటి హేమ రాగిణి. ఈవిడ డిజిటల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఐదు ఐదు రెండు వేల ఇరవై మూడుని రెగ్యులరైజ్ అయ్యారు. సో అప్పటి వరకు పదిహేను వేలు జీతం ఆన్ రోడ్, తర్వాత రెగ్యులరైజ్ అయ్యారు. ఎప్పుడు విత్ ఎఫెక్ట్ ఫ్రమ్ ఐదు ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి సో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు రిమైనింగ్ ఏరియర్స్ శాలరీస్ తాలూకా బిల్స్ సబ్మిట్ చేయడం జరిగింది. పదో తారీఖుని పదో తారీఖుని సబ్మిట్ చేయడం జరిగింది. ఆ పదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు సీనియర్ అసిస్టెంట్ గారు వారి లాగిన్లో ఉంచుకుని ఎస్టీఓ గారికి పంపించారు. ఎస్టీఓ గారికి పంపిస్తే ఎస్టీఓ గారు ఏం చేశారు, దాన్ని ఇదేం బాగోలేదని చెప్పి మళ్ళీ వెంటనే రిటర్న్ చేశారు. ఇదేంటి సార్, నా బిల్స్ అన్నీ బాగున్నాయి కదా, మళ్ళీ ఎందుకు రిటర్న్ చేశారు ఏంటి అని చెప్పేసి అంటే ఇరవై వేల రూపాయలు లంచం అడిగారు. ఇరవై వేల రూపాయలు లంచం ఇచ్చిన అడిగే అడిగిన తర్వాత అంత డబ్బులు లేవని చెప్పిన తర్వాత పదిహేను వేల రూపాయలు ఇస్తే గానీ మీ బిల్లు రిజర్వ్ బ్యాంకుకు పంపము అని ఇద్దరు కూడా కరాఖండిగా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఈ బిల్లు సీనియర్ అసిస్టెంట్ గారు ఏం చేశారు, ఇరవై నాలుగో తారీఖుని ఎస్టీఓ గారికి మళ్ళీ పంపించారు. మళ్ళీ పంపిస్తే అలాగ అట్టే పెట్టుకుంటున్నారు. ఆల్రెడీ ఒకసారి రిటర్న్ చేశాడు, అవి లేవు ఇవి లేవు కొర్రీలేసి మళ్ళీ పంపించడం జరిగింది. మళ్ళీ పంపించిన తర్వాత ఆ బిల్లు ఈ రోజుకి అతని దగ్గరే ఉంది, ఇంకా పంపలే మీదకి. అంటే ఏంటి, లంచం డబ్బులు ఇస్తే గానీ పంపరు. ఓకే, లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఆవిడ శ్రీకాకుళం ఏసీబీ ఆఫీస్కి వచ్చి మమ్మల్ని సంప్రదించారు. నిన్నొచ్చి రిపోర్ట్ ఇచ్చారు. ఓకే, విశాఖపట్నం ఏసీబీ డిఎస్పీ నేను నిన్న సాయంత్రం ఏసీబీ ఆఫీస్ శ్రీకాకుళానికి వచ్చి ఆవిడ దగ్గర కంప్లైంట్ రిసీవ్ చేసుకుని లోకల్ ఎంక్వైరీస్ చేసుకొని ఈరోజు కేసు నమోదు చేసుకుని డైరెక్ట్గా ఎస్టీఓ గారికి లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఎస్టీఓ గారిని అలాగే సీనియర్ అసిస్టెంట్ గారిని ఇద్దరిని కూడా ఎస్టీఓ ఎన్ రామ్ ప్రసాద్ గారు అలాగే సీనియర్ అసిస్టెంట్ అంబకండి శ్రీనివాసరావు గారు వీళ్ళిద్దరినీ కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద కేసు నమోదు చేశాం, అరెస్ట్ చేస్తున్నాము. రేపు ఏసీబీ కోర్టులో ప్రవేశపెడతాము.
ఎంత లంచం తీసుకుంటున్నారు?
అలా పదిహేను వేల రూపాయలండి.
గతంలో ఏమైనా ఇచ్చారా? ఇదే ఇవ్వడం సార్.
గతంలో ఏమి ఇవ్వలేదు, ఇదే ఇవ్వడం ఇదే ఇవ్వడం.
అంటే వాళ్ళ మీద ఏమైనా ఫిర్యాదులు వచ్చాయా గతంలోనే అనేసి?
అది వెరిఫై చేస్తున్నాం, పాతవన్నీ తవ్వి తీస్తున్నాం ఉన్నాయేమో అని.
సార్, దశాబ్దాలుగా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగాలు రిటైర్మెంట్ అయినా సరే సేమ్ పరిస్థితి వస్తుందని చెప్పేసి ఆరోపణలు కనబడుతుంది. దీని మీద ఏమైనా ప్రభుత్వానికి మీరు ఏమైనా దృష్టి పెడతారా?
ఎవరైనా సరే సింపుల్ అండి, వన్ జీరో సిక్స్ ఫోర్ ఈ నెంబర్కి కాల్ చేసి చాలు. ఇది టోల్ ఫ్రీ నెంబర్, ఇది అర్థమైందండి. ఇక్కడే కాదు, స్టేట్ వైడ్ మొత్తం తిరుపతి నుండి ఇచ్చాపురం వరకు ఎవరైనా సరే చిత్తూరు నుండి కాల్ చేసి వన్ జీరో సిక్స్ ఫోర్కి మాకంటే కన్సర్న్ ఇమ్మీడియట్గా డిఎస్పీ గారికి కాల్ వెళ్తుంది, అతను వచ్చి యాక్షన్ తీసుకుంటాడు.
Okay.
Yes right sir.
Okay, thank
Sir, ఎక్కడ వైజాగ్ రాసుకోవాలి డిఎస్పి వైజాగ్
ఏమండి?
ఏ వదిలేసారు.
నేను విశాఖపట్నం, నా పేరు రమణమూర్తి అండి.
రాము విశాఖపట్నం
నేను విశాఖపట్నం ఏసీబీ డిఎస్పీని, ప్రస్తుతం శ్రీకాకుళం ఫుల్ అడిషనల్ ఛార్జ్లో ఉన్నాను.
Okay sir, thank you sir.